న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
Nellore rural నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేక రకాలుగా అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎనిమిది నెలలు పూర్తి కాల. ఎనిమిది నెలలు పూర్తి కాకుండానే అక్షరాల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు. ఇందులో డెబ్బై ఐదు కోట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. మిగతా ఆ యొక్క నూట పదహారు కోట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు అర్బన్ డివిజన్లు, పద్దెనిమిది గ్రామాల్లో కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని అతి త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. అందుకే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ అభివృద్ధి పనుల్లో ప్రజల చేత భాగస్వామ్యం ఉండాలా, ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాలా, ప్రజల చే అతిథులుగా ఉండాలా అన్న ఆలోచనతో ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా ఒక అద్భుతమైన అభివృద్ధి పనుల జాతర ఘట్టం మార్చి తొమ్మిదో తారీఖున జరగబోతూ ఉంది. మార్చి తొమ్మిదో తారీఖు ఒకే రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అక్షరాల నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయని చెప్పని అందరికి కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. మార్చి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి. ఇందులో యాభై ఒక్క చోట్ల స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, మిత్రపక్షాల ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొంటారు. యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్లు, కూటమి నాయకులు ఆ యొక్క చోట్ల పాల్గొంటారు. మేము కేవలం పాల్గొంటాం. ఆ యొక్క ప్రారంభోత్సవాలకి అతిథులు స్థానిక ప్రజలే. ఆ యొక్క ప్రారంభోత్సవాల్ని చేయాల్సింది ప్రారంభకులు స్థానిక ప్రజలే. మార్చి తొమ్మిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఏకదాటిగా ఈ కార్యక్రమాలు మొత్తం కూడా సాగుతాయి. నూట ఐదు చోట్ల శంకుస్థాపన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏదైతే నూట ఐదు చోట్ల మార్చి తొమ్మిదవ తారీఖున ఎక్కడెక్కడ ఎంత డబ్బులతో పని ప్రారంభించబోతున్నామో వివరాలన్నీ కూడా ఈ ప్రెస్ మీట్ అయిన వెంటనే మీకు అందరికి కూడా వ్యక్తిగతంగా అందజేయటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మార్చి తొమ్మిది తర్వాత ప్రతి రెండు రోజులకే ఒకసారి వారం పాటు నియోజకవర్గం మొత్తం మీద మూడు వందల రెండు చోట్ల శంకుస్థాపనలు. అంటే ఈ నూట ఐదు కాకుండా మరో రెండు వందల మూడు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి వారం రోజుల్లోనే. అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖు లోపు ఈ శంకుస్థాపనలన్నీ పూర్తవుతాయి. అక్కడి నుంచి అక్షరాల రెండు నెలల్లో అరవై రోజుల్లో మే ఇరవయో తారీఖు దీనికి డెడ్లైన్. మే ఇరవై కల్లా ఆ యొక్క పనులన్నీ కూడా నాణ్యతా ప్రమాణాలతో, స్థానిక ప్రజల ఆశీస్సులతో, స్థానిక ప్రజల సహకారంతో, స్థానిక ప్రజల సమక్షంలో పూర్తి చేసి అందించే కార్యక్రమం. ఎందుకంటే ఒక టెంకాయ కొట్టానంటే నేను అది ఖచ్చితంగా పని ప్రారంభం కావాల్సిందే. అధికారులకి చెప్తా, కాంట్రాక్టర్లకు చెప్తా. గతంలో చాలామంది నాయకులు ఇక్కడ ఎక్కడికక్కడ టెంకాయి అతి తక్కువ డబ్బులకే వస్తుందని చెప్పని ఆ పవిత్రమైన టెంకాయని ఎక్కడ అడిగితే అక్కడ కొట్టేసి అభివృద్ధి పనులని చెప్పని ఆ తర్వాత అతీగీతి లేకుండా పోయిన పరిస్థితి మీకు అందరికి కూడా తెలుసు. కానీ నేను శాసనసభ్యుడిగా గత ఎనిమిది నెలలుగా ఎక్కడైతే ప్రారంభోత్సవం చేశానో ప్రతి పని కూడా పూర్తి చేశాం. కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, మరికొన్ని పనులు మార్చి తొమ్మిదో తారీఖున ప్రారంభం కాబోతున్నాయి. మీడియా మిత్రులు మొత్తం కూడా చెప్తున్నా, నా ప్రారంభోత్సవాలకు మొత్తం వెళ్ళి వాటిని మీరు సరిచూసుకుని ఎక్కడైనా ఒక్క చోటైనా పని ప్రారంభం కానట్లు మీరు తెలియజేస్తే మీరు విధించే ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉంటానని చెప్పని కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను.
కాబట్టి ఈ దేశ చరిత్రలో ఒక అద్భుత ఘట్టం నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో ఒకే రోజు నూట ఐదు చోట్ల ప్రజల చేత శంకుస్థాపనలు ఎక్కడా జరిగి ఉండవు. మొట్టమొదటగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మార్చి తొమ్మిదో తారీఖున జరగబోతున్నాయి. ఈ యొక్క అద్భుత అవకాశాన్ని ప్రజల అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు ప్రజల చేత చేయించి ఆ యొక్క అద్భుత అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి, సహకరించిన ఎందరో సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మార్చి తొమ్మిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిరాఘాటంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. యాభై ఒక్క చోట్ల నేను, మా పార్టీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొంటాం. స్థానిక ప్రజలు శంకుస్థాపనలు చేస్తారు. మరో యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటారు. వారి వెంట కూటమి నాయకులు, కార్పొరేటర్లు ఉంటారు. అదేవిధంగా ప్రజల చేత అక్కడ ఆ యొక్క శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా,
ఈ
ఏనా నూట తొంభై కోట్లు,
సరే, ఈ ఈ మూడు వందల మూడు వందల చిల్లర ఈ పనుల్లో శంకుస్థాపనలో శంకుస్థాపనలో మీరు ఏదైతే గతంలో పోరాడినటువంటి కళ్ళు, పొట్టేపాలెం కలుసు కావచ్చు, దర్గా, నూరు ఇవి కూడా ఉన్నాయా?
ఇదే నలభై కోట్లు, నలభై కోట్లు, నలభై కోట్లు. బారాషాహి దర్గాది ఉంది, బారాషాహి దర్గాది ఉంది. పొట్టేపాళెం కలిసి ఇంకా శాంక్షన్ కాల, అది త్వరలో శాంక్షన్ అవుతుంది. బారాషాహి దర్గాది ఎనభై రెండు లక్షల యాభై వేలు ముఖద్వారాలు, అది కూడా త్వరలో పనులు ప్రారంభించబోతున్నాం. కానీ ఆ ఆ యొక్క శంకుస్థాపన దీంట్లో ఉండదు, దీని తర్వాత ఉంది. మళ్ళీ కాలువ కడతాము, అన్నీ ఉంటాయి, దాంట్లో ఉంటాయి. పని జరుగుద్ది అంటారా? పని జరగకుంటే పని జరగలేదంట్రీ, పని జరిగితే ఏది ముందు ఏది వెనకంట్రీ, ఎట్లని మీకు ఆ జాబితా అందిస్తానని చెప్తుండా. నేనే నోటి మాటతో చెప్పేది కాదు. ఏ వీధిలో ఏ పని ఉందో, ఏ పనికి ఎంత ఖర్చు పెట్టామో, డ్రైన్లకి ఎంత పెట్టామో, రోడ్లకి ఎంత పెట్టామో మొత్తం ఇస్తున్నా మీకే జాబితా. అంతేకాదు, కొన్ని చోట్ల డ్రైన్స్ తక్కువ పెట్టాల్సి వస్తుంది నిధుల అవసరాన్ని బట్టి, కొన్ని చోట్ల రోడ్ల తక్కువ పెట్టాల్సి వస్తుంది. అంతిమంగా ఈ రోజుతో పూర్తయ్యేది కాదు. ఈరోజు నలభై కోట్లని నేను ఘనంగా చెప్తున్నా, కానీ ఈ పదిహేను రోజుల్లోనే ప్రజల నుంచి వచ్చిన విజ్ఞాపనలో మరో పద్దెనిమిది కోట్లు ఉన్నాయి. నలభై కోట్ల రూపాయలతో రూరల్ నియోజకవర్గంలో కేవలం ఇరవై ఆరు అర్బన్ డివిజన్లలో పనులు చేపడితే ఈ పదిహేను రోజుల్లో ఏదైతే రూరల్ అభివృద్ధి పనుల జాతర సాగుతుంది, అభివృద్ధి పనుల విషయంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం చిత్తశుద్ధితో పనిచేస్తుంది, ప్రజల్లో నమ్మకం వచ్చింది కాబట్టి పద్దెనిమిది కోట్లు మళ్ళీ ప్రతిపాదనలు వచ్చున్నాయి. మొత్తం మీద అంతిమంగా మీరు చెప్పిన ఒకదాంతో ఏకీభవిస్తా. ప్రతి దగ్గర కూడా రోడ్డు ఉండాల్సిందే, డ్రైను ఉండాల్సిందే. కాస్త అటు ఇటుగా అన్నీ పూర్తి చేస్తాం.
ప్రధానంగా.
అనుకున్నది ఒకటే, నూట ఐదు చోట్ల ఒకే రోజు శంకుస్థాపనలు జరుగుతున్నాయి. తర్వాత మరో ఆరు రోజుల్లో మరో రెండు వందల రెండు చోట్ల శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఏ శంకుస్థాపనలన్నీ కూడా ఎమ్మెల్యే చేయడు, కార్పొరేటర్లు చేయరు, ఎవరు చేయరు, ప్రజలే చేస్తారు. ప్రజల చేత చేస్తాం. ఇది ఒక వినూత్నం. నూట ఐదు దగ్గరలో కూడా నూట ఐదు ఇన్ఛార్జీలు పెడుతున్నాం. ఆ ఇన్ఛార్జీల పని ఏంటంటే ముందు రోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్కడైతే రోడ్డు జరుగుతుందో ఆ రోడ్డు ఎన్ని ఇళ్ళు కవర్ చేస్తుందో ప్రతి ఇంటికి వెళ్ళి రేపు ఉదయం ఇన్ని గంటల శంకుస్థాపన, మీరే శంకుస్థాపకులమ్మ, మీరే అతిథులన్న రెండని పిలుస్తారు. అదేవిధంగా డ్రైను నెల్లూరు రూరల్ సంబంధించి ఒక సమగ్ర ప్రణాళిక రూపొందించాం. ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల ముందే ఆనాటి ప్రభుత్వంలో అధికారం ఉన్న వేళ ఏడు వందల ఇరవై కోట్లు కావాల నెల్లూరు రూరల్ సంబంధించి. అంటే ఫ్లైఓవర్లు కాకుండా ఏదైతే ఇప్పుడు మనం నలభై కోట్లు ఖర్చు పెట్టబోతున్నామో అలాంటి పనులకి ఏడు వందల ఇరవై కోట్లు ఉంటేనే సాధ్యం ఉంది. ఐదేళ్ళు సమయం ఉంది. లక్ష్యం ఓ వెయ్యి కోట్లతో అభివృద్ధి చేయాలని. ఎందుకంటే ఒక దగ్గర అభివృద్ధి జరిగితే వెంటనే ఇళ్ళు పెరిగిపోతూ ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శివారు కాలనీలు అధికంగా ఉన్నాయి. జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వలసలు వస్తూ ఉన్నారు. బిడ్డల చదువుల కోసం, చిన్న చిన్న ఉద్యోగాల కోసం, చిన్న చిన్న వ్యాపారాల కోసం రూరల్ నియోజకవర్గంలో కాస్త తక్కువ ధరకి బాడుకి ఇళ్ళు దొరుకుతాయి కాబట్టి రూరల్ నియోజకవర్గంలో కాస్త తక్కువ ధరకి సొంతలు కట్టుకోవాలంటే ఫ్లాట్ ఉంటుంది కాబట్టి వస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తం మీద రూరల్ నియోజకవర్గంలో రాబోయే మూడు సంవత్సరాల పాటు ఓ వెయ్యి కోట్లు కానీ ఉంటేనే సాధ్యమవుతుంది. దానికోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తా. వెయ్యి కోట్లు సాధిస్తామా, ఆరు వందల కోట్లు సాధిస్తామా, నాలుగు వందల కోట్లు సాధిస్తామా, ఒక అడుగు ముందు పడితే వంద అడుగు లక్ష్యాన్ని చేరగలుగుతాం. అడుగే ముందుకు ఎక్కుంటే చేరలేము. ఈరోజు నూట తొంభై కోట్లు మీరు ఆలోచన చేయండి, ఇది ఒక చరిత్ర కాదా? కేవలం ఎనిమిది నెలలు, కేవలం ఎనిమిది నెలల్లో ఈ నూట తొంభై ఒక్క కోట్లు నేను ఇచ్చే హామీలు కాదు, నేను ఇచ్చే హామీలు కాదు. ఈ నూట తొంభై ఒక్క కోట్లలో కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని మార్చి తొమ్మిదో తారీఖున ప్రారంభం కాబోతున్నాయి. ఆ జాబితా అంతా మీకు అందిస్తాను.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.